ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో రాజధాని అమరావతి నిర్మాణ పనులు ప్రారంభమైనందున రాజధాని 29 గ్రామాల్లోని రైతులు, రైతు కూలీలు సమస్యల పరిష్కార వేదిక grievance డే ప్రతి శుక్రవారం తుళ్ళూరు ఏపీసీఆర్డీఏ ప్రాంతం కార్యాలయంలోని జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ కమిషనర్ కాటంనేని భాస్కర్ ఒక ప్రకటనలో విడుదల చేశారనమాట. అయితే అదనపు కమిషనర్ జి సురేష్ సాయి ప్రణీత్ చంద్ అధ్యక్షతన ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా జరిగే ఈ grievance డేలో అమరావతి రైతులు పాల్గొని వారి సమస్యలు పరిష్కరించుకోవచ్చన్నారు. Grievance డేకు విశేష స్పందన అయితే వస్తుందన్నమాట. సిఆర్డీఏ అదనపు కమిషనర్ జి సూర్యసాయి ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో తుళ్ళూరు సిఆర్డీఏ ప్రాంతీయ కార్యాలయంలో grievance డే జరిగింది. వివిధ విభాగాల అధికారుల సమక్షంలో జరిగిన ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో రాజధాని గ్రామాల నుంచి రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొనే సమస్యలను పరిష్కరించుకున్నారు. అందువల్ల ఇక్కడ నుంచి ప్రతి శుక్రవారం కూడా ఈ grievance డే అయితే పెట్టబోతున్నారన్నమాట. కేవలం రాజధానికి సంబంధించి సమస్యలు పరిష్కరించడం కోసం అయితే దీని అయితే చేస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.